Hello everyone, welcome back to my channel. వర్షాకాలం వచ్చిందంటేనే పల్లెటూరులో తాటిపండ్లు కుప్పలు కుప్పలుగా దొరుకుతూ ఉంటాయి కదా. తాటిపండుతోటి తాటి గారెలు, ఇడ్లీలు రెగ్యులర్గానే వేసుకుంటూ ఉంటారు, మీరు వినే ఉంటారు కదా. కానీ ఈ తాటిపండుతోటి మంగా కుడుములు ఎప్పుడైనా వేసుకున్నారా? ఎప్పుడైనా ఈ పేరైనా విన్నారా? విని ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. మీ ఇంట్లో కనుక చేసుకున్నా సరే కామెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేసేయండి. విలేజ్లో ఉండే వాళ్ళకి తాటి పండ్లు ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. వారానికి ఒక్కసారైనా సరే మా ఇంట్లో అయితే ఈ తాటి పండుతోటి ఏదో ఒక రెసిపీ చేసుకుంటూ ఉంటాము. ఈ వీడియోలో అయితే తాటి పండ్లతోటి మంగా కుడుములని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అయితే ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి వీడియోస్ అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రెసిపీని చేసుకోవడానికి ముందుగా మనకి తాటి పండ్లు, అదేవిధంగా తాటాకులను అయితే ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చాలామందికి ఈ ఆకులు అవైలబిలిటీలో ఉండవు కాబట్టి ఈ రెసిపీని మనం కుక్కర్లో కూడా కుక్ చేసుకోవచ్చండి. కానీ ఆకులతో వేసుకునేదానికి కుక్కర్లో వేసుకుని కుక్ చేసుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కుక్కర్లో వేసుకునేది కూడా టేస్టీగానే ఉంటుంది, కానీ ఆకుల్లో వేసింది మనకి ఆ ఆకు యొక్క ఫ్లేవర్ కూడా దానికి బాగా అంటుతుంది. అది కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. తాటిపండు మీద ఉన్నటువంటి స్కిన్ అంతటిని సెపరేట్ చేసేసుకుని గుజ్జునైతే పీలర్తో తీసుకున్నాను. తీసుకున్నటువంటి గుజ్జునంతటిని నెట్టెడ్ క్లాత్లో వేసుకుని వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల తాటి పేసంలో ఉన్నటువంటి లేసులు కానీ నలకలు కానీ ఏమీ రాకోకుండా మనకి తాటి పేసం అయితే నీట్గా ఉంటుందండి. ఈ తాటి గుజ్జుని మా సైడు తాటి పేసం అని చెప్పేసి అంటారు. క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేసంలో మనకి తాటి గుజ్జు ఎంతైతే ఉంటుందో అంతే క్వాంటిటీలో మనం ఇడ్లీ రవ్వనైతే కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు కొబ్బరి తురుముని, అదేవిధంగా రెండు కప్పుల వరకు బెల్లం తురుముని అయితే యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కు తగ్గట్టుగా బెల్లంని అయితే యాడ్ చేసుకోండి. మనం ఇడ్లీ పిండిని కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలోనే ఇడ్లీ రవ్వనైతే యాడ్ చేసుకుని ఇందులో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఆకులను అయితే తీసుకోవాలండి. ఫోర్ ఫోర్ ఆకులు చొప్పున తీసుకుని రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ తాటి పేసం ఇందులో వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను బుట్టలు కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. బుట్టల్లో కూడా చాలా బాగుంటుంది. బుట్టలు చేసుకోవడం చాలామందికి రాదు కదా. నేను మా చిన్నన్న ఉంటే అతనితో చేయించి ఇందులో వేసాను అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ ఏమీ మారదు కానీ బుట్టల్లో తినడం అంటే నాకు చాలా ఇష్టం, అందుకని బుట్టలు కూడా చేసుకున్నాను. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇవంతా ప్రాసెస్ అయితే అయిపోయిందండి. అన్నీ కట్టేసాము. మొత్తం నాకు ఫిఫ్టీన్ అయితే వచ్చినాయి, బుట్టలు అయితే మూడు అయితే వచ్చినాయి. వీటిని మనం ఆవిరి మీద అయితే ఉడకబెట్టుకోవాలండి. దీనికోసం అయితే నేను పెద్ద బాండి తీసుకుని అందులో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్లో మనం పైన కొన్ని కొన్ని పుల్లలు, అదేవిధంగా మిగిలిపోయినటువంటి ఆకులను కూడా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం పెట్టుకున్నవన్నీ కిందకి జారిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా పెట్టుకుని వీటిపైన మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మంగా కుడుముల్ని అదేవిధంగా బుట్టలను కూడా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని పైన మూత పెట్టేసి చాలా హై ఫ్లేమ్లో ఉడికించాలండి. అందుకని మేము కట్టెల పొయ్యి మీద అయితే పెట్టాము. ప్రాసెస్ చాలా లాంగ్ ఉంటుంది, చాలా కష్టంగానే ఉంటుంది. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అంతాను. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా చాలా నలుగురు కలిపి చేసుకుంటూ ఉంటాము. చాలా బాగుంటుంది ప్రిపరేషన్ అంతా. కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, అదేవిధంగా కొంచెం కష్టం కూడా ఉంటుంది. కానీ తినేటప్పుడు కూడా ఆ టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటాయి ఇవి. టూ డేస్ వరకు బయట పెట్టినా అసలు మనకి పాడవవు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ పాటు ఉంటాయి, అంత టేస్టీగా ఉంటుంది. ఆకుల్లో చేయడం వల్ల ఆ ఆకుల యొక్క ఫ్లేవర్ వీటికంటే చాలా బాగుంటుందండి. మీరు చాలామందికి ఆకులు అవైలబిలిటీలో ఉండవు కాబట్టి వీటిని మనం ఇడ్లీలాగా లేదంటే గారెల్లాగా కూడా వేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదన్నా మీరు కేక్ బేక్ చేసుకుంటారు కదా, అలా కూడా దీన్ని ఉడికించేసుకుంటే అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతేనండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.